హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాన్ని కానీ లేదంటే జూదాన్ని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న శాస్త్రం ఆధారం తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి పదకొండో తేదీ అండి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి బుధవారం అండి ఈరోజు ఏఏ జాముల్లో ఏ రంగు గెలిస్తే అనేది తెలియజేస్తాను ఇక మధురజాము వచ్చేసి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపు డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మధురములు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి డాగ పర్రాలు ఎరుపుమిర్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డ్యాగులు గంధం మచ్చల పెట్టామారులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు జామ్ జాంబ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కాయకు చూపుగా డేగలు వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు మదర్ జామ్ టైంలో ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి నెమలచూపు గారి అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు రెండో జామ్లో ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమళ్ళు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డ్యాగలు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయి రంగులు చూస్తే కోడి కోడి డేగలు కోడి మైలాలు కోడి కక్కెర్లు నల్లబొట్లు కోడి చేతివాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి రెండో జోన్ టైంలో వీలైనంత వరకు మీరు వీటిని అయితే ఉపయోగించుకోవచ్చు ఇక మూడో వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపుగా డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుగైనా జోరుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్రకోడి కక్కెరలు ఎరుపు కోడి కాయకులు ఎర్రబొట్లు చేతువాలు కోడి చేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైదాలు కోడి రసింగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ జోన్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి గట్టి వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చు ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగలు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డాగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపు గల డ్యాగలు వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి చూపు గల అనేవి ఎక్కువగా అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమల మైలాలు నెమలి అబ్రాసులు నల్లబొట్ల సేతువాలు నెమల సేతువాలు నెమల డాగలు కాకి డాగలు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడి డాగలు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కక్కెరలు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు చేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరగా ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపుగాల పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుగైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూసినట్లయితే కోడి పింగళ్ళు కోడి కాకిలు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైదాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కాకి డాగలు కాకి నెమలు నెమలి డ్యాగలు నెమలి రసంగలు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి కక్కెరలు నెమల మైలాలు తుమ్మిదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఐదో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపు గల వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ కూడా చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని